సరిపోతే నేను పూజ చేసుకునేకేమిరా?
ఎవరిని పూజ చేసేక?
పూజ పూజ చేస్తాను నువ్వు నారాయణ నారాయణకు.
పూజ చేస్తున్నావు. ఎక్కడ చేస్తున్నావు? ఓహో, దేవునికి ప్రార్థన చేస్తున్నావు అనమాట.
ఏయ్
నీకేమి
ఎక్కడున్నాడు దేవుడు?
ఆడ
అక్కడ కాదు ఉండేది, దేవస్థానం ఇక్కడే ఉండేది.
చేస్తాను, ఇక్కడే ఉండేది.
ఆ ఏమన్నా ఈ ఊరికి ఏమన్నా కొత్తగా వచ్చినావా నువ్వేమన్నా?
ఎరప్పయ్యా
కొత్తగానే వచ్చిన,
దేవస్థానం అక్కడ ఉండదు అంటున్నావు, ఈ ఊరికి ఏమన్నా కొత్తగా వచ్చినావా అని.
అదే కొత్తగా వచ్చినాం రా ఇది ఊరికి.
యా ఊరు మీది?
మాది మాది రాగి చెట్టు కింద కడుపు.
ఎందుకు రాగి చెట్టు కింద కడుపు. రేయ్, నేను అడుగుతాను, మీ ఊరి పేరు రాగి చెట్టు కింద కాదు. ఓహో, రాయి చోటు కాదు కడప అనేది, రాగి చెట్టు కింద కాదు.
అదే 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 రాయి చోటి అవతల కడుపు.
కడప.
ఓహో, రాయి చోటి కవతల కడప మీది.
అవును.
ఓహో
కడపలా నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు, కనీసం అంటే ఎంత జనాన్ని పుట్టింటావు చెప్పు.
ఏంది?
కడపలా నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు, కనీసం అంటే చెప్పుకోవాలని సార్లు ఉంటాయి ఏమన్నా. కనీసం అంటే ఎంత జనాన్ని పుట్టింటావు నువ్వు?
ఎంత జనానికి? ఓ పది మందికి పుట్టింటాలే.
Very good, very good, very good.
నీకేమైంది?
అట్లుండాలా అట్లుండాలా.
అరే కొడకా, నువ్వెంతమందికి పుట్టినావు?
సరే బాబు, ఏం పని చేస్తుంటావు నువ్వు?
అరే అరే నువ్వు ఎంతమందికి పుట్టినావు రా కొడకా?
మేము కుక్కదానికి పుట్టినా
అంటే నేనేమంత తక్కువ
ఏమో, చాలా హైట్గా ఉంటుంది కానీ
రే కొడకా? నేను మా అమ్మకు మా నాన్నకు పుట్టిండే కొడుకున్నా నేను.
నువ్వు.
మీది మీ అమ్మకు పుట్టింటే మీ నాయన చచ్చిపోయినాడు రా,
గోయిందా గోయిందా.
వెళ్ళిపోయినాడు. అయితే నువ్వెట్లా పుట్టినావు కొడకా?
సరే బాబు, ఏం పని చేస్తుంటావు నువ్వు?
అయ్య ఏం పనిలా బెకారుగా ఉన్నా.
ఏ కాదు కాదు కాదు, నువ్వు మెమ్మకు పుట్టినావు. ఎక్కడ పుట్టినావు?
మా అమ్మకు హాస్పిటల్కి ఎత్తుకొని పోయిన అంబులెన్స్లో B B B B B B
మీ ఇంటి దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కు అంబులెన్స్లో మెమ్మను పిలిచిపోయినారు. మెమ్మ గర్భవతి,
అవును,
అవురా
గవర్నమెంట్ హాస్పిటల్లో పిలిచిపోయినారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి పిలుచుకొని పోయినారు.
పోస్ట్ మాస్టర్ చేసినారా?
రే కొడకా, మా అమ్మకు డెలివరీ చేసేకి హాస్పిటల్కు పిలుచుకొని పోయినారా, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్.
ఓహో, సారీ సారీ, డెలివరీ డెలివరీకి పిలుచుకుపోయినారు మెమ్మను. నువ్వు పుట్టినావు.
అవును, హాస్పిటల్లో బెడ్ మీద.
ఎక్కడ పుట్టినావు? రే బాబు, నేను హాస్పిటల్ పనిచేసేది. హాస్పిటల్ నువ్వు ఎక్కడ పుట్టా, ఎక్కడ పుట్టినావు అని.
అరే కొడుక, హాస్పిటల్లో పని చేస్తే పుట్టిన వాళ్ళందరూ చూసుకుంటా ఉన్నావేమిరా?
రే, ఎవరెవరు ఎక్కడ పుట్టేది గమనిస్తానే ఉంటాను నేను. నువ్వు ఎక్కడ పుట్టినావు హాస్పిటల్ అని.
ఎవరెవరు పుట్టేది గమనిస్తా అంటావు?
అవును బాబు,
నేను పుట్టినప్పుడు ఏమి చేస్తా అంటివి గమనించరాదా కొడుక?
హాస్పిటల్లో పని చేస్తా అంటే నువ్వు ఎక్కడ పుట్టినావు అని.
అంటే నేను పుట్టినప్పుడు నువ్వు లేవు హాస్పిటల్లో ఉన్నావు.
ఉన్నా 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 బాబు.
అదే బెడ్ల మీద పుట్టినా, బెడ్ బెడ్ మీద
బెడ్ల మీద? ఓ, అంత హైట్ పైన పుట్టినావు
ఆ బెడ్ మీద పండేసినారు. మేము ఎత్తుకొని పోయి ఆ బెడ్ మీద పుట్టిందనరా కొడుక.
నువ్వు, అందుకని హైట్ చాలా బాగున్నావు బాబు,
అరే కొడుక, ఏమనుకుంటుందిరా కొడుక?
చాలా హైట్గా ఉన్నావు.
ఏ రాయి చోటిందంటే కదిరికి అంబులెన్స్ ఎలా వచ్చింటే కొడుకురా వీడు.
అంటే బాడీ నాసుకొచ్చిండ్రా?
బాడీ కదరా కొడుక, మాయమ్మ కడుపులో ఉన్నాను.
ఓహో, అప్పుడు అంబులెన్స్లో వచ్చేటప్పుడు ఆ బండి ఏమన్నా స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆదుర్లకు నువ్వు పొట్టిగా అయిపోయినావు అనమాట.
ఆటలాడుకుంటాడు ఆటలాడుకుంటాడు కొడుక.
ఆడుకుంటాను.
మయమ్మ బిడ్డ మీద పడుకునేటప్పుడు కూడా గిడ్డి గిడి గిడ్డి ఆట ఆటలాడేసిన.
అక్కడ కూడా ఆడుతున్నావు.
ఆడుకున్నాను చిన్నగా కాదు కొడక.
సరే సరే బాబు, ఏం పని చేస్తుంటావు నువ్వు?
నేనా? ఏమి పని లేదురా కొడక, ఆడుకుంటా ఉండేది నేను.
ఆడుకుంటేదే. నిన్న ఏం పని వింటివి?
నిన్న ఏమీ పని లేదు, రేపు ఏమీ లేదు.
రేపు ముండా కొడక, పని పాట లేకుండా బేకారుకుంటే ఎట్లరా నీకు భోజనం జరిగేది? నాతో రా బాబు, మంచి పని చూపిస్తా నీకు.
అరే కొడక,
నాతో వస్తే మంచి పని చూపిస్తా నీకు.
పని పాటు లేకుండా బేకారీ నా కొడుకు అంటావు.
బేకారుగా ఉండవు నీ ఎట్ల వాళ్ళకు మంచి పని చూపిస్తాము అని.
ఏమి పని నాది?
ఇది కదిరి కోగిల బాబు ఇది.
ఇదే అరే కొడక, కదిరి కోగిలి కాదురా ఇది. ఏది? ఎడగాని పల్లి, ఎడగాని పల్లి. ఇది మాటలు విన్నారంటే నిన్ను చెబుతూ.
కాదు బాబు, నువ్వు చెప్పే పల్లెలు కానీ గ్రామాలు కానీ పట్టణాలు.
నీది ఊరు కదిరి అని వచ్చినావు కొడక.
ఏ డెకరేషన్ చూడు ఎట్లుండదో, కదిరి కోగిలిది.
ఇది రే
నువ్వు చెప్పే పల్లెలు గ్రామాలు పట్టణాలు అన్నీ అక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి, చాలా దూరంలో ఉంటాయి.
ఎక్కడ
కానీ నీకు మంచి పని చూపిస్తా, చేస్తావు కదా.
ఏమి పని అది?
ఈ కదిరి కోగిల్లో నరసింహస్వామి దగ్గర గుమస్తాగా పని చేయగలవా?
నరసింహస్వామి దగ్గర బాగా ఇస్తాడా?
బాగా ఇస్తాడంటే నువ్వు కష్టపడితే అమౌంట్ బాగా ఇస్తాడు.
కష్టపడితే, కష్టపడకపోతే
బాగా కష్టపడలా దబ్బేస్తాడు, బయట దబ్బేస్తాడు.
బయట దొబ్బేస్తాడు.
ముఖ ముఖద్రం నుంచి బయట దబ్బేస్తాడు.
అరే కొడుక, ఏదో చిన్న పని ఇప్పించరా, నేను బాగా కష్టపడి కొడతాను.
సరే బాబు, ఇక్కడే ముఖద్రంలో ఉన్నాడు.
ఇక్కడే ఉన్నాడా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పై ఇక్కడే ముఖద్రంలో.
ఎదురుగా
ముఖద్వారంలోనే ఉన్నాడు.
బై
కొడక.
స్వామి.
సేవక
నరసు నరసు నరసు
నరసింహ స్వామి కాదు
అరే కొడక, నరసింహ స్వామి
రే బాబు, నరసింహ స్వామి కాదు.
ఇంకెవరైనా
ఏమిరా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆయనే.
నరసు
ముఖద్రం నుంచి ఇప్పుడు బయట వచ్చి అతని దగ్గరే పని చేయగలను.
ఆయన దగ్గరే పని చేయాల. నాకు ఎవరు వెంకటమ్మ ఉంటుందా
ఎంగటమ్మ కాదురా,
అనుకున్నారు నరసమ్మ, అది వెంకటమ్మ.
అవునురా.
అట్లా మాటలు అనకూడదు బాబు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర గుమ్మస్తాగా నువ్వు పని పాటలు చేయగలను,
అంటే అట మాటలు అంటే పనిలే పెట్టుకోరు,
అట్లా అనకూడదు.
ఆహా, స్వామిని
జీతము ఎరు.
లేదు,
పలకరించయ్యా.
సరే, సేవక చెప్పినట్టే చేస్తాను.
పరా.
చేయి చేయి.
అబ్బా.
ఓ.
సేవక.